అరబ్ దేశాల్లో దర్గాలు ఉన్నాయా? ఒకవేళ ఉన్నా కూడా మనకు అది ఆధారం కాదు. ఇస్లాం ధర్మములో సృష్టి పూజ లేనే లేదు, ఎవరికి కూడా సజ్దా లేదు ఇస్లాం ధర్మం. ఒకసారి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మస్జిద్ నబవీలో కూర్చొని ఉన్నారు. ఒక వ్యక్తి కైసర్ మరియు కుస్రాకు వెళ్ళి వచ్చారు, క్రైస్తవ దేశాలకు వెళ్ళి వచ్చాడు. ఆయన వ్యాపారం కోసం వెళ్ళాడు, ఏదో పని మీద వెళ్ళాడు. వచ్చి ప్రవక్త గారికి సజ్దా చేశాడు, కాళ్ళ మీద పడిపోయాడు, సజ్దా చేసేసాడు ప్రవక్త గారు. ప్రవక్త గారు ఏదో అజ్ఞానం వల్ల చేశాడని పోయి లేపారు. ఏందన్నా ఏం చేస్తున్నావు, లేయి పైకి. ఇస్లాంలో కాళ్ళు మొక్కడం లేదు, ఎవరికి కూడా కాళ్ళు మొక్కడం లేదు, సజ్దా లేదు, ఎవరికి కూడా సాష్టాంగం లేదు. పైకి లేపి అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఎందుకు చేశావు ఇలా, ఎందుకు కనుక్కోవాలి కదా, వాడికి చెప్పాలి ఎందుకు చేశాడు. అసలు అంటున్న ప్రవక్త గారు, నేను కైసర్ మరియు కుస్రా దేశాలకు వెళ్ళి వస్తున్నాను, అక్కడ రాజుల ముందుకు ఎవరైనా రావాలి అంటే వాళ్ళు సజ్దా చేస్తూ రావాలి, అది చూసి నేను వస్తున్నాను. అప్పుడు నా మనసులో ఒక మాట వచ్చింది, ఏంటంటే ఈ భూమండలంపై ఒకవేళ సజ్దాకు అర్హులు ఎవరైనా ఉంటే అది మీరే, ఎందుకంటే అల్లాహ్ తరువాత అల్లాహ్ యొక్క సృష్టి రాసుల్లో మీకున్న స్థానం ఎవరికి లేదు. అల్లాహ్ రీజన్ కరెక్టే, రీజన్ కరెక్టే. ఆయన ఏమన్నాడు ప్రవక్త గారు వెంటనే వెళ్ళి ఇతర సహబాని కూడా పిలిచారు. ఈయనకొక్కడికి చెప్పి వదిలేస్తే సరిపోదు కదా, ఈ అజ్ఞానం ఇలాగే వ్యాపిస్తుంది. ప్రవక్త గారు వేరే వాళ్ళని కూడా పిలిచారు. పిలిచి ఏమన్నారు, చూడండి నాకు ఈయన ఇలా సజ్దా చేశాడు, రేపు నేను చనిపోయిన తరువాత, జాగ్రత్తగా వినండి, రేపు నేను చనిపోయిన తరువాత నా సమాధి పక్కగా మీరు వెళ్తూ ఉంటారు, అప్పుడు నా సమాధికి మీరు సజ్దా చేస్తారా? సహబా అన్నారు, నో, చెయ్యము, మీ స మీ సమాధికి మేము మొక్కం, అక్కడ సజ్దా చెయ్యము. ప్రవక్త గారు అంటున్నారు, నేను బస్ చనిపోయిన తర్వాత లేని సజ్దా బతికి ఉన్నప్పుడు ఎందుకు నాయన, చనిపోయిన తర్వాత లేదు, బ్రతికి ఉన్నప్పుడు కూడా సజ్దా లేదు. ఒకవేళ సజ్దా అనేది మనిషికి సజ్దా చేయడం ధర్మ సమ్మతమై ఉంటే నేను ఒక స్త్రీకి తన భర్తకు సజ్దా చేయమని ఆజ్ఞ విధించేవాణ్ణి, కానీ అందుకు కూడా అల్లాహ్ అనుమతి ఇవ్వలేదు అన్నారు. అల్లాహ్, అది ఇస్లాం అంటే, అది ఇస్లాం ధర్మం అంటే.